హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈ మధ్యకాలంలో మనం చూసినట్టయితే రోజు రోజుకి బంగారం ధరలు అనేవి ఎంతో కొంత పెరుగుతూ ఉంటే వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి కదా. అయితే నాకు మన ఫ్రెండ్స్ అయితే కొంతమంది కామెంట్ చేస్తున్నారు, బంగారం ధరలు తగ్గుతాయా పెరుగుతాయా అని. చాలామంది ఏమంటున్నారంటే రాబోయే రోజుల్లోని బంగారం ధరలు వెండి ధరలు తగ్గుతాయని చెప్పి చెప్తున్నారు. మరి కొందరేమో రాబోయే రోజుల్లో బంగారం ధరలు చాలా భారీగా పెరుగుతాయని చెప్తున్నారు. మనం చూసినట్టయితే ఒక త్రీ ఫోర్ డేస్లో మనకి బంగారం ధరలు వెండి ధరలు తగ్గొచ్చు అనమాట. తగ్గొచ్చు అంటే పది గ్రాములు అరవై వేలు అయిపోతాయా యాభై వేలు అయిపోతాయా అని కాదు, కొంతవరకు కూడా బంగారం ధరలు తగ్గొచ్చని అంటున్నారనమాట. సో మనం ఈ టూ త్రీ డేస్ వెయిట్ చేసి చూడాలి, మొన్నట్లాగా బంగారం ధరలు రోజు రోజు తగ్గుతాయా లేదు అంటే స్వల్పంగా తగ్గుతాయా అనేది మనం వెయిట్ చేసి చూడాలన్నమాట. అయితే ఈ వీడియోలో ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాతో ఒక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రెజెంట్ బంగారం ధరలు ఎలా ఉన్నాయో ఏంటో మనం ఈ వీడియోలో చూసేద్దాం.
ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే యాభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి మనకి ఈరోజు ఏడు వేల మూడు వందల రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల ఏడు వందల పన్నెండు రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల నలభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఓవరాల్గా ప్రస్తుత అప్డేట్ ప్రకారం ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. ప్రెజెంట్ బంగారం ధరలు స్థిరంగా ఉన్నాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష వెయ్యి రూపాయలు అయితే ఉందన్నమాట. మనం నిన్నటికి ఈ రోజుకి చూసినట్టయితే బంగారం ధరలు స్థిరంగా ఉన్నాయి. గత నాలుగైదు రోజుల నుంచి మనం చూసినట్టయితే వెండి ధరలు స్థిరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా వెండి ధర అనేది స్థిరంగా ఉంది ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను friends. So take care. Thank you so much for watching. Have a great Sunday.